Hi viewers, welcome to Aadhan మరొకడం. నేను మీ ప్రసాద్. rave party అసలు గుట్టు బయటపడింది. అసలు ఏంటి ఆ గుట్టు అనే అంశాలు తెలుసుకునే ముందుగా అసలు rave party అంటే ఏంటి? సాధారణంగా ఎవరైనా సరే మామూలుగా బర్త్డే సెలబ్రేషన్స్ అని లేకపోతే ఇంకొకటేదో ఇంకోటి ఏదో అకేషన్ సృష్టించుకొని సృష్టించుకొని గుర్తుంచుకోండి, అంటే ఏదో ఒకటి క్రియేట్ చేసుకొని, సాధారణంగా బర్త్డేస్ ఉండటం వేరు, కానీ కొంత రిలాక్స్ అవుదాము అనే ఉద్దేశం మీద ఏదో ఒక పార్టీలాగా పెట్టుకుంటారు. మరి మనం సాధారణంగా సిటీస్లో ఎక్కడెక్కడెక్కడైనా లోకల్లో పెట్టుకుంటే ఏంటి అంటే తెలిసిన వాళ్ళు ఉంటారనో లేదో ఇంకోటి ఇంకోటి ఇబ్బందులు ఉంటాయి అనే ఉద్దేశం పైన వేరే వేరే నగరాల్లో ఏర్పాటు చేసుకుంటారు. సో ఇప్పుడు బెంగళూరులో జరిగిన ఈ రేవ్ పార్టీకి సంబంధించిన అంశం కూడా ఇదే. ఏంటి అంటే సరే పార్టీ పార్టీ అన్న తర్వాత ఏంటి, సరే ఏదైనా బర్త్డే పార్టీ అనుకుందాం. బర్త్డే పార్టీ అంటే కేక్ కటింగు ఇవన్నీ నార్మలే. ఇక దాని తర్వాత మామూలుగా మద్యం సేవిస్తూ ఉంటారు. సరే సిగరెట్లు, మద్యం, గుట్కాలు ఇవన్నీ కామన్, ఎక్కడైనా సరే జరిగేది. కానీ ఇక్కడ రేవ్ పార్టీలో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే మామూలుగా రేవ్ పార్టీ కిందకి ఎప్పుడు వస్తుందంటే అసలు ఇట్లాంటివి ఏమి ఉన్నా లేకున్నా మహిళల అశ్లీలత డ్యాన్సులు అట్లాంటివి ఉన్నా సరే అది రేవ్ పార్టీ కిందకే వస్తుంది. లేదా ఈ మద్యం, సిగరెట్లు, గుట్కాలు ఇవన్నీ దాటి నెక్స్ట్ స్టేజ్ ఏంటి అంటే గంజాయి లేదా కొకైన్, హెరాయిన్, ఇవన్నీ నెక్స్ట్ స్టేజ్ అనమాట. వీటిల్లో ఏ ఒక్కటి టచ్ చేసినా అది నేరమే. సో rave party అనేసరికి ఈ డ్రగ్స్కి అడ్డాగా మారిపోతూ ఉన్న దాని సంగతి మనకి పలు సందర్భాల్లో రేవ్ పార్టీలు ఎవరెవరైతే చేసుకున్నారో అక్కడ లభించిన ఈ డ్రగ్స్ను ఆధారంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు బెంగళూరులో ఏదైతే మొన్న జరిగింది అని చెప్పేసి rave party అని అందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నిన్నంతా కూడా మీడియాలో ఏమొచ్చింది? సో కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరైతే వైసీపీ మంత్రి ఉన్నారో ఆయనకి సంబంధించిన వెహికల్ ఒకటి లభించింది, ఆయన పాస్తో ఉంది అని అంటే అది నాకు సంబంధం లేదు అని చెప్పేసి అన్నారు. సరే అన్నా అనకపోయినా అది ఖచ్చితంగా ఆ వెహికల్ ఆయనదే అని చెప్పేసి మీడియాలో కథనాలు వస్తున్నాయి. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక దాని తర్వాత ఫిలిం యాక్టర్స్, సెలబ్రిటీస్ చాలామంది ఉన్నారు ఉన్నారు అని చెప్పేసి మామూలుగా వంద మందికి పైగా వాళ్ళపై కేసులు బుక్ అయినాయి అని చెప్పేసి వచ్చినాయి. సరే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే నటి హేమ, ఆవిడ ఇమీడియట్గా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఏంటి అంటే బహుశా నేను రేవ్ పార్టీకి నాకు సంబంధం లేదు, నేను ఇక్కడే ఫామ్ హౌస్లో హ్యాపీగా చిల్ అవుతున్నాను అని చెప్పేసి అన్నారు. ఆ ఫామ్ హౌస్ ఎక్కడుందని చెప్పారు ఆ వీడియోలో? హైదరాబాద్లో అన్నారు. సో ఇది బాగానే ఉంది. ఇక్కడ ఏంటి అంటే అది నేను అక్కడ లేను అని చూపించుకోవడానికి చేసే ప్రయత్నం ఆ వీడియో.
తీరా కట్ చేస్తే ఏమైందంటే హేమ కూడా రేవ్ పార్టీలో ఉన్నట్లుగా పోలీసులు నిర్ధారించారు. అది ఎలాగా? ఇప్పుడు సరే ఎవరైనా సరే వంద మంది ఉన్నారనుకోండి ఆ రేవ్ పార్టీలో, వంద మంది ఉన్నప్పుడు వంద మంది డ్రగ్స్ తీసుకున్నట్టుగా కాదుగా, అక్కడ ఎంతెంతమంది ఉన్నారో వాళ్ళందరూ డీటెయిల్స్ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడేమీ దొరకకపోతే డీటెయిల్స్ తీసుకుని ఆ తర్వాత అవసరమైతే పిలుస్తానని చెప్తారు, అంతే కదా. కానీ నువ్వు ఖచ్చితంగా డ్రగ్ తీసుకున్నావు అంటే ఇప్పుడు వంద మంది వెళ్ళినప్పుడు వంద మంది డ్రగ్ తీసుకునే వాళ్ళు ఉండరుగా, పది మంది ఉన్నప్పుడు పది మందిలో పది మంది తాగేవాళ్ళు ఉండరుగా, తాగేవాళ్ళు ఉంటారు, తాగని వాళ్ళు ఉంటారు, సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళు ఉంటారు. సో ఈ క్రమంలో వాళ్ళ డే డీటెయిల్స్ మాత్రం తీసుకున్నారు, ఏదైనా అవసరం ఉంటే పిలుస్తూ ఉన్నారు, అంతవరకు బాగానే ఉంటుంది. సో ఆ క్రమంలో ఇప్పుడు హేమ ఇమీడియట్గా వీడియో రిలీజ్ చేయవలసిన అవసరం ఏంటి? పోనీ ఆవిడపైన వార్తలు వస్తున్నాయని చెప్పేసానా? పైగా ఇక్కడ ఏంటి అంటే కర్ణాటక మీడియా మొత్తం కూడా, అంటే పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు, కర్ణాటక మీడియా మొత్తం కూడా ఇదే వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఏ విధంగా హేమ ఇమీడియట్గా వీడియో రిలీజ్ చేస్తుంది? సో ఇప్పుడు తనేం చేసింది, వీడియో రిలీజ్ చేశారు కదా, ఆ వీడియో పైన కర్ణాటక పోలీసులు కూడా సీరియస్ అయ్యి అసలు నేను వీడియో ఎవరు రిలీజ్ చేయమన్నారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ఆవిడ రేవ్ పార్టీలో ఉన్న డ్రెస్సు, నిన్న రిలీజ్ చేసిన వీడియోలో ఉన్న డ్రెస్సు రెండు ఒకటే. దాని తర్వాత అసలు ఈవిడ ఫామ్ హౌస్లో ఉన్నానన్నారు కానీ హైదరాబాద్ ఫామ్ హౌస్ అన్నారు, బాగానే ఉంది, అది హైదరాబాద్ ఫామ్ హౌసే కాదంట, కర్ణాటక అంటే బెంగళూరు ఫామ్ హౌసేనంట. సో ఇంత హడావుడిగా ఆవిడ వీడియో రిలీజ్ చేయటం వల్లనే చివరికి ఆవిడ నేను ఇక్కడ లేను నేను ఇక్కడ లేను అన్నట్టుగా ఉంది, అది నేను అక్కడే ఉన్నానని చెప్పుకున్నట్టుగా అనమాట. ఇప్పుడు సాధారణంగా ఎవరైనా సరే ఇక్కడ దొంగ లేడు అంటే ఎట్లా ఉంటుంది? ఎవడు అడిగాడు ఇక్కడ దొంగ లేడా అంటే అక్కడ ఉన్నాడు ఆయన ఆ విధంగా ఉంటుంది అనమాట. సో చివరికి ఎట్లా ఉంది అంటే ఆ వీడియో రిలీజ్ చేయడం అనేది పెద్ద తలనొప్పిగా మారింది హేమాక్ అనమాట. సో ఆ విధంగా హీరో శ్రీకాంత్ పేరు కూడా వచ్చింది. అంటే తను ఒక వ్యక్తి టీషర్ట్ అడ్డం పెట్టుకుంటే ఆ హెయిర్ అదంతా చూస్తే శ్రీకాంత్ ఏమో అనే డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు, కానీ అది శ్రీకాంత్ కాదు అని చెప్పేసి కూడా నిర్ధారణ అయిపోయింది. సో ఇక్కడ హేమ మాత్రం ఆ వీడియో చేయటం వలన కొంతవరకు దొరికిపోయిందనే భావనలో ఉంది. అదేవిధంగా ఇంకా చాలామంది లిస్ట్ కూడా ఉందట, ఆ లిస్ట్ కూడా త్వరలో బయటపడబోతుంది. ప్రస్తుతానికైతే మాత్రం ఈ వీడియో రిలీజ్ చేయడం వల్ల ఈవిడ ఇట్లా బయటపడాల్సి వచ్చింది. లేదు నేను వెళ్ళానంటే తప్పే ఉంటుంది, కాకపోతే నాకు డ్రగ్స్ అట్లాంటివి ఏం తీసుకోలేదు, నేను సరదాగా నా ఫ్రెండ్ పిలిచాడు లేదా నా బంధువులు కాబట్టి వెళ్ళాను, ఎంజాయ్ చేశాను, పార్టీ అటెండ్ అయ్యాను, వచ్చానంటే అది వేరు. కానీ అసలు నేను వెళ్ళనే లేదు, వెళ్ళి కూడా వెళ్ళనే లేదన్నా, లేదు వెళ్ళావు, వెళ్ళిన తర్వాత నువ్వు డ్రగ్స్ ఏం తీసుకున్నప్పుడు నీకు ఇబ్బంది ఏముంటుంది? కానీ నేను వెళ్ళలేదు అంటే బహుశా అక్కడ ఇట్లాంటివి జరిగినాయి అని చెప్పేసి అనుమానాలకు కూడా తావిచ్చింది. సో ఇప్పుడు పోలీసులు కూడా అంటే కర్ణాటక పోలీసులు కూడా ఈ విషయం పైన చాలా గట్టిగా విచారణ చేస్తూ ఉన్నారు. చూద్దాం మరి దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి వార్తలు వెలుగులోకి వస్తాయి. పైగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అదేనండి సర్వేపల్లి ఎమ్మెల్యే, ఆయన వాహనం కూడా దొరకడం, మరి దాని వెనకాల ఇంకెవరెవరు ఉన్నారా, పోనీ ఆయన బంధువులు ఉన్నారా, ఆయన ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నారా, ఎవరున్నారు ఏంటి, ఈ వార్తలు కూడా ఖచ్చితంగా విచారణ చేసి బయట పెడతారు. మరి చూద్దాం ఇంకెంతెంత పెద్ద తలకాయలు ఉన్నాయి ఏంటి అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెంగళూరులో జరిగిన rave party అసలు గుట్టు బయటపడింది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.